వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, హగ్గయి ఒకటో అధ్యాయము ఐదో వచనం చూసినట్లయితే, కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి, నీ యొక్క ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అని ఇక ఉదయకాల సమయంలో ఈ రోజు నా దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క ప్రవర్తన ఎలా ఉంటున్నది? దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవిస్తున్నావా? లేకపోతే దేవుని యొక్క ఆజ్ఞలు మీరి నువ్వు లోకానుసారంగా జీవిస్తున్నావా అని ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిస్తున్నాడు. మనము ఈ లోకంలో చూసినట్లయితే ఈ లోకం ఉన్నంత వరకు మనకి పాపం అన్నది పోరాడుతూనే ఉంటుంది. ఈ యొక్క శరీరము మట్టికి మన్నయ్యేంత వరకు కూడా పాపం అనేది మనల్ని పోరాడుతూనే ఉంటుంది. ఆ యొక్క పోరాడాలి మనం ఎలా అయితే ఆ యొక్క పాపాన్ని జయించాలంటే దేవుని యొక్క ధోరణి. అదేవిధంగా ఆ యొక్క పాపను మనం ఎలా జయించాలంటే దేవుని యొక్క ధోరణి జయించగలుగుతావు. ఒక తాగుబోతుని చూసినట్లయితే నేను ఈ రోజే తాగుతాను, ఇంకా రేపు నుంచి తాగ తాగనని చెప్తాడు. కానీ మరలా మరొక రోజు కూడా తాగేసి అదే పాపంలో ఉంటాడు. అయితే ఎప్పుడైతే ఆ యొక్క తాగుతున్న వ్యక్తి, దేవా నేను బలహీనుడిని, దేవా నీవే నన్ను బలపరచమని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీ యొక్క ప్రవర్తనను చూసిన దేవుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని ఈ యొక్క రోజున దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క ప్రవర్తన అనేది సమాజంలో, కుటుంబంలో, మందిరంలో, నువ్వు చేస్తున్న పని కాడ కూడా నీ యొక్క ప్రవర్తన అనేది దేవునికి ఇష్టడుగా ఉండాలి. ఆ యొక్క వ్యక్తి చూసినట్లయితే ఈ యొక్క వ్యక్తి ఎందుకు ఈ విధంగా ఉన్నాడంటే ఆయన నమ్ముచున్న దేవుని యందు భయభక్తులు కలిగినాడు కాబట్టి, దేంట్లో కూడా యథార్థంగా నమ్మకంగా ఉన్నాడని, ప్రవర్తనలో కూడా యథార్థంగా ఉంటున్నాడని చెప్పి సాక్ష్యం చెప్పాలి. అటువలే ఉండాలని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తున్న మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగలనైనా కృపగలనైనా దయగల తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి, హెచ్చరి మాటలు బట్టి మీకు స్తోత్రములు. దేవా, మీ మాటలకు మీ యందు మీ భయభక్తులు కలిగి మీ మా యొక్క ప్రవర్తన మీ యందు భయభక్తులు కలిగి నడుచుకునే విధంగా నడుచుకునే కృపను దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.